వన్ వర్డ్ ఆన్సర్స్ కావాలి. One word or two words, మీ ఇష్టం. One two words answers. మీకు చెప్తాను కొన్ని పేర్లు, పేరు వినగానే మీకు వచ్చే ఫస్ట్ మీ థాట్స్. పవన్ కళ్యాణ్ గారు.
Is my star.
Mahesh Babu గారు.
మహేష్ గారు, మా ఇద్దరికి ఒక తెలియని అండర్ లింక్ ఉంటుంది.
ప్రభాస్ గారు.
Is my darling.
అలాగే ఎన్టీఆర్ గారు.
మై నాన్న.
నాన్న.
నాన్న అని పిలుస్తాను నేను తారక్ని.
అవునా? ఓ, అదేంటి ఆ లింక్ ఏంటి?
అది అప్పుడు తారక్తో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు క్లోజ్నెస్ ఉండి బృందావనం చేస్తున్నప్పుడు అప్పటికి కొడాలి నానిగారు వీళ్ళందరూ తారక్తో ఉండేవాళ్ళు.
స్టోరీ ఏంటి? అవును.
వాళ్ళందరూ నాన్న నాన్న అని పిలిస్తే నాకు అది ముద్దు కనిపించేది. అంటే నాకు ఈ అవకాశం ఉంది కదా అని అప్పటి నుంచి నేను కంటిన్యూ.
ఓకే, అవునా? నైస్ నైస్.
తారక్ నన్ను అన్న అంటాడు, నేను నాన్న అంటాను.
నన్ను బాగుంది. చరణ్ గారు.
His megastar son. So ఒక సినిమా అంటే ప్యాషన్గా మెగాస్టార్ సన్ అయినా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిన is a star hero.
Allu Arjun గారు.
Bunny is my brother.
Next Sirish Reddy గారు.
Shirish అందరికీ తెలిసింది my brother. పోతే మా ఇద్దరికి సినిమా దాంట్లో ఎప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్లో ఉంటాం.
అవునా? ఓకే.
అంటే ఆలోచన విధానంలో కాన్ఫ్లిక్ట్గా మాట్లాడుతుంటాం, బట్ కన్క్లూడ్ చేస్తాం, రిజల్ట్ ఉంటుంది మాకు.
About Venu Sriram.
Venu is my boy.
Thammudu సినిమాని మూడు ముక్కలు చెప్పాలంటే Thammudu, what is Thammudu for you?
Nithin నాకు తమ్ముడు, వేణు నా తమ్ముడు.
తమ్ముడు.